అనంతపురంలో ఎయిటీ ఫీట్ రోడ్లో పునీత డిజైనర్స్ వాళ్ళు కొత్త శారీ షాప్ అయితే ఓపెన్ చేశారండి. ఈ శారీ షాప్లో ప్రీమియం క్వాలిటీ మీరు మార్కెట్లో చాలా తక్కువ దొరికే కలెక్షన్ వీళ్ళ దగ్గర దొరుకుతుందని చెప్పొచ్చు అనమాట. సో మీరు చూస్తున్నట్లయితే ఓపెనింగ్ ఆఫర్లో ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ శారీ మీకు ప్యూర్ టస్సర్లో వస్తుంది. ఒక్కసారి ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయంటే, వెయిట్ అయితే మనకు పేపర్ వెయిట్ ఉంటుంది అనమాట. ప్యూర్ క్వాలిటీ ఇది. సో చూడండి టస్సర్ శారీ ఇది ఇలా ఉంటుంది శారీ వచ్చేటప్పటికంతా కూడా. సో ఇవే కాదనమాట, వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. ఇంకే కూడా మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ ప్యూర్ ఐటమ్స్ అందించాలి అని. ఎందుకంటే ఎప్పటి నుంచో వీళ్ళు మార్కెట్లో ఉన్నారంటే ఎయిట్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నారు. సో వీళ్ళ కస్టమర్స్ అందరూ కూడా ప్రీమియం క్వాలిటీ అడుగుతున్నారు. So offer saris, low budget saris ఎక్కడైనా దొరుకుతాయి వేద గారు. సో మనం స్పెషల్గా పెట్టాలంటే ప్రీమియం కావాలి అని చెప్పేసి కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చేసారనమాట. శారీసే కాదు మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ ఇక్కడ పెద్ద వీడియో చేసి పెట్టేసామండి ఆల్రెడీ యూట్యూబ్లో. సో డ్రెస్ మెటీరియల్స్లో కూడా మీకు మంగళగిరిలో చూడండి ఒకసారి ప్రీమియం ఫస్ట్ క్వాలిటీ మంగళగిరిలో టాప్ దుప్పట్టా అండి. ఇలా ప్రీమియం ఫస్ట్ క్వాలిటీస్ కూడా మెటీరియల్స్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే. ఈ దుప్పటా చూసే కొనొచ్చు నిజంగానే, అంత చక్కగా ఉంది అసలు మెటీరియల్. మంగళగిరి పైన టాప్ దుప్పటానే వస్తుంది, ప్యాంట్ రాదండి. సో వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి కలెక్షన్కి నేను ఫిదా అయిపోయానని చెప్పొచ్చు అనమాట. మీరు చూడండి కతాన్ శారీస్ అండి, ఇది జార్జెట్ కతాన్ శారీస్. ఎంత బాగుందంటే క్వాలిటీ. సో ప్రీమియం క్వాలిటీ, సెల్ఫ్లో మనకు వివింగ్ ఉంటుంది అనమాట. ఎంబోజీ స్టైల్, ఇట్లా చిన్న కంచి బార్డర్ స్టైల్ వచ్చేసింది. దీనికి ఏంటంటే బ్లౌజ్ అయితే అదిరిపోయిందండి అసలు. ఇలా చూడండి ఒకసారి మీనాకారి బ్లౌజ్ ఇచ్చారనమాట దీనికి. ఎంత బాగుందంటే బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చాయండి. ఒక్కసారి మీరు Explore with Veda యూట్యూబ్కి వెళ్ళి ఫుల్ లెంత్ వీడియో చేశానండి. ఒకసారి కలెక్షన్ చూడండి, ఒక రెఫరెన్స్ లాగా ఉంటుంది మీకైతే. ప్రీమియం క్వాలిటీస్ ఇస్తున్నారు. అలాగే డిసెంబర్ ఆరో తారీఖు నుంచి ఫిఫ్టీన్త్ వరకు కూడా మనకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం అనమాట ఓపెనింగ్ ఆఫర్లు. ఈ ఆఫర్లో చాలా వరకు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. పునీత డిజైనర్స్లో మనకు శారీ సేల్ ఒకటే కాకుండా బొటిక్ కూడా ఉంది. ఈ బొటిక్లో ఫ్యాబ్రిక్స్, ఫాల్స్, లైనింగ్స్, స్టిచ్చింగ్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. లేడీస్కి అయితే వన్ స్టాప్ డెస్టినేషన్. శారీ ఇక్కడే షాప్ చేయొచ్చు, అక్కడే స్టిచ్చింగ్ ఇచ్చేసి వెళ్ళొచ్చు అనమాట. సో మంచిగా ఉంటుంది చూడండి ఒకసారి. లొకేషన్ అండి అనంతపురంలో రామ్నగర్ ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి సవేరా హాస్పిటల్ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళే దారిలో మధ్యలో వస్తుందండి. శ్రీ లక్ష్మీ ప్యూరిఫైడ్ వాటర్, వినాయక జ్యువెలరీ దాని పక్కనే ఉంటుంది అనమాట. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను, ఇన్ కేస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని వెళ్ళండి.